హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to business ideas in Telugu by Shiva Botcha YouTube channel. Friends, ఈరోజు మనం సూరత్లో ఉన్నటువంటి రాజ్ రచన షోరూమ్కి వచ్చాము. ఇక్కడ ఇది ఒక లెహంగాస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది వీళ్ళకి. ఇక్కడ మనకు చూసారంటే చూడండి, చాలా లెహంగాస్ ఉన్నాయి, బ్రైడల్ కలెక్షన్ ఉంది, సైడర్స్ ఉన్నాయి. సో లాట్ ఆఫ్ కలెక్షన్ అనమాట. మీరు ఒకసారి ఇక్కడికి వచ్చారు అంటే మాత్రం మీకే తెలుస్తుంది ఆ క్వాలిటీ ఎలా ఉందని. ప్రైస్ కూడా చాలా తక్కువలోనే మనకి అందిస్తున్నారు. మీరు కనుక ఈ శారీస్ బిజినెస్ కానీ, లెహంగాస్ బిజినెస్ కానీ, క్లాత్స్కి సంబంధించి ఏ బిజినెస్ చేయాలన్నా సరే లేడీస్ వేర్కి మీకు మంచి కలెక్షన్ అయితే ఇక్కడ దొరుకుతుంది. సో ఈ రాజరచనలో అయితే లెహంగాస్ స్పెషల్గా ఉంటాయి. సో మీకు డిజైన్స్ ఒకసారి చూడొచ్చు మీరు మొత్తం వీడియోలోని ఎంతవరకు ఉన్నాయన్నమాట. కలెక్షన్ చాలా కలెక్షన్ ఉంది. సో ఫ్రెండ్స్, మనం ఒకసారి కలెక్షన్ అంతా ఒకసారి డీటెయిల్గా చూద్దాం, ఓకేనా? మీరు వీడియో ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
హలో అండి, నమస్తే. Welcome to Raj Rachna factory outlet. Friends, మరి ఇక్కడ మనం ఈ రోజు మీరు చూస్తున్న కలెక్షన్స్ ఏంటంటే ఇది మనకి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి పెళ్ళిళ్ళకి సంబంధించిన లెహెంగాస్, అది కూడా మనకి బ్రైడల్లో చాలా మంచి మంచి కలెక్షన్స్ అనేది మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. మీకు నేను కొన్ని శాంపిల్స్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారా? ఇవన్నీ కూడా మనకి రెడ్ అండ్ bridal లెహెంగాస్ అంటే మనకి రెడ్ అండ్ ఇంకా పింక్ కలర్, ఇంకా చెప్పాలనుకుంటే మెరూన్ కలర్ ఆప్షన్స్లో ఇక్కడ మనకి బ్రైడల్ లెహెంగాలో ఈ విధంగా కలెక్షన్స్ అనేది చూసుకోవచ్చు. బ్రైడల్ అంటే మనకి చాలా హెవీగా వర్క్ వచ్చేస్తుంది. మనకి పెళ్ళిళ్ళకు, రిసెప్షన్కి సంబంధించిన కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా చెప్పాలనుకుంటే మీకు ఇక్కడ మొత్తం కూడా ప్రాపర్లీ ఇక్కడ చెప్పాలనుకుంటే చాలా తక్కువ ప్రైస్లో, అది కూడా మీరు రీటైల్లో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ కలెక్షన్స్ కాదండి, కలెక్షన్స్ కూడా తక్కువ దొరుకుతుంది మీరు రీటైల్లో వెళ్తే. అండ్ ప్రైజెస్ అయితే చాలా ఇంకా హైగా పెట్టుకోవాలి. సో మన రాజరచనలో ఏంటంటే మీరు ఇది చూస్తున్నారా, ఇది మనకి చాలా రీజనబుల్ ప్రైస్ దొరుకుతుంది. అండ్ సింగిల్లో కూడా మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, అది కూడా ఇంకా తక్కువ ధరలో. మరి ఇది చూస్తున్నారా, మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్స్ మీద మొత్తం కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ తోటి మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ప్రతి దాంట్లో కూడా మీకు ఇక్కడ బ్లౌజ్ దుపట్టా అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మీకు ఎలా అంటే ఇది చూడండి, ఇందులో మీకు 2 టైప్ ఆఫ్ దుపట్టాస్ అనేది ఇట్లా వస్తుంది. మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. అండ్ మొత్తం కూడా మనకి లేస్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఫినిషింగ్ చూడండి, ఇక్కడ మనకి ప్రాపర్ గా ఫినిషింగ్ అనేది వస్తుంది. అండ్ ఇంకా మీకు నెట్ ఫ్యాబ్రిక్ లో దుపట్టా కావాలనుకున్నా కూడా ఇక్కడ మీకు చూడొచ్చు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఫ్రంట్ బ్యాక్ అనేది మనకి వర్క్ అనేది చాలా హెవీగా వస్తుంది.
చూస్తున్నారా, ఈ విధంగా వస్తుంది. అండ్ ఇందులో మీకు ప్రతి దాంట్లో కూడా మీకు 2 దుపట్టాస్ వస్తుందండి. ఒకటి మనకి వెల్వెట్ కలర్ డిజైన్లో వచ్చేస్తుంది, ఇంకోటి మనకి నెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. చూస్తున్నారా, ఇందులో కూడా మనకి లేస్ అనేది ప్రాపర్గా మనకి ఫినిషింగ్తో పాటు మన దగ్గర ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారా, ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఇంకా కూడా మీకు కలెక్షన్స్ కావాలనుకుంటే రెడ్ కలర్లో కావాలనుకోవాలనుకున్నా కూడా చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుంది. లెహెంగాస్ అనేది ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇదేంటంటే మనకి మొత్తం కూడా సిల్వర్ కలర్ జరీ ఆప్షన్స్ తోటి ఇక్కడ మీరు వర్క్ వైజ్ చూడొచ్చు. చూస్తున్నారా, ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రతి దాంట్లో కూడా మీకు నెట్ ఫ్యాబ్రిక్ దుపట్టా కావాలనుకున్నా, లేకపోతే మీకు హెవీగా వెల్వెట్ ఫ్యాబ్రిక్లో కావాలనుకున్నా కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇది మనకి మెరూన్ కలర్ ఆప్షన్స్లో కలర్ వైజ్ కూడా చూడండి, మనకి ఎంత కాంట్రాస్టింగ్ లా జరీ కాంబినేషన్ డైమండ్ వర్క్ అనేది మనకి ఈ విధంగా ఇచ్చేస్తారు. చూస్తున్నారా, ఎంత మంచి మంచి లెహెంగాస్ అనేది ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ ఇవే కాదండి, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా డిజైన్స్ అనేది ఇక్కడ ఉన్నాయండి. చూడ్డానికి కూడా టైం సరిపోదు. చూడండి, ఇది చూడండి, ఇది రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి బోర్డర్లో చాలా హెవీగా ఇచ్చేసారు వర్క్ వైజ్ చూసుకున్నట్లయితే. అండ్ పై సైడ్ కూడా ఇక్కడ మనకి ఒక బూటీస్ ఆఫ్ డిజైన్ అనేది ఈ విధంగా ఇచ్చేసి మొత్తం కూడా ఇక్కడ మనకి బెల్ట్ టైప్ అనేది ఇచ్చేసారండి. మొత్తం కూడా ఫుల్ స్టిచ్చెడ్ వస్తుంది. ఓన్లీ మనకి ఇక్కడ ఇలా ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. సైడ్ చూస్తున్నారా, ఇలా మనకి వన్ సైడ్ ఓపెనబుల్గా ఉంటుంది. అది మన సైజుని బట్టి మన ఫిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ప్రతి దాంట్లో కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, రెండు రెండు రకాల ఫ్యాబ్రిక్ దుపట్టా ఉంటుందని. ఒకటి నెట్ ఫ్యాబ్రిక్లో, ఇంకోటి చెప్పాలనుకుంటే వెల్వెట్ ఫ్యాబ్రిక్లో. ఇది చూడండి, ఇక్కడ మీకు కలర్స్ కూడా చాలా వేరు వేరు కలర్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూస్తున్నారా, ఇవన్నీ కూడా చాలా వేరు వేరు ఉంటాయండి. అండ్ రాజరచనలో కూడా ఓన్లీ లెహెంగాసే కాకుండా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రైడల్లో ఉంటుంది, సైడల్లో కూడా ఉంటుందండి. సైడల్లో కూడా నేను చూపిస్తాను, ఇది చూడండి. ఇది ఒకవేళ మీకు ఫ్లేర్ ఎక్కువ కావాలనుకున్నా అలాంటి కలెక్షన్స్ కూడా ఉంది, ఫ్లేర్ తక్కువ కావాలనుకున్నా కూడా మన దగ్గర అలాంటి కలెక్షన్స్ కూడా ఉంది. అండ్ మీరు ఇంకోటి అనుకోవచ్చు, ఇక్కడ చాలా హెవీగా ఉంటుందేమో లెహెంగా వచ్చేసి, కానీ కాదండి. మీకు ఒకవేళ తక్కువ వెయిట్లో కావాలనుకున్నా మీకు అంటే మీకు నచ్చే కలెక్షన్స్ అనేది మన దగ్గరనైతే 100% దొరుకుతుంది. ఇదైతే నేను చెప్పుతాను, ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా కస్టమర్ అనుసారమే ఇక్కడ ఆర్డర్స్ ప్లేస్ చేస్తారండి మెయిన్గా చెప్పాలనుకుంటే. ఎందుకంటే ఇక్కడ 1, 2, 10, 15 శాంపుల్స్ కాదండి. మీరు ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా మనకి లెహెంగాకు సంబంధించిన కలెక్షన్సే. ఇవన్నీ కూడా ఇది బ్రైడల్ లెహెంగా. నేను ఒకసారి డమ్మీ కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది మనకి ప్రాపర్ లుక్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది మనకి నెట్ దుపట్టా వచ్చేస్తుంది, కట్ వర్క్లో వచ్చేస్తుంది లేస్ అనేది. అండ్ ఇక్కడ వర్క్ కూడా చూడండి మనకి ఈ విధంగా, ఇందులో మనకి డిజైన్స్ అనేది చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది వెల్వెట్ ఫ్యాబ్రిక్లోనే. అండ్ లెహెంగా వచ్చేసి అయితే చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది, బోర్డర్ చాలా హెవీగా వచ్చేస్తుంది.
అండ్ ఇంకా చెప్పాలనుకుంటే చూడండి, ఇది మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లో మీరు గమనించినట్లయితే ఇటు మనకి బ్లాక్ కనిపిస్తుంది, పర్పుల్ కనిపిస్తుంది. అండ్ ఇందులో వర్క్ ఏంటంటే మనకి మొత్తం కూడా పర్ల్స్ డిజైన్స్ వచ్చేసింది, అది కూడా వైట్ అండ్ గోల్డెన్ కలర్ కాంబినేషన్లో. చూస్తున్నారా, మనకి లుక్ అనేది ఈ విధంగా ఉందండి. చూడండి, ఇలా వస్తుంది మొత్తం కూడా. అండ్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా లెహెంగాసేనండి. ఇవన్నీ మనకి శాంపిల్స్ మాత్రమే, ఇవన్నీ ఓన్లీ. మీకు ఇక్కడ కలెక్షన్స్ కూడా చూడడానికి టైం సరిపోదు. ఇంకా చెప్పాలనుకుంటే ఒక వీడియోలే అన్ని కలెక్షన్స్ కూడా మేము చూపించలేము. ఒకవేళ మీరు ఇవన్నీ కూడా మీరు సింగిల్లో కూడా తక్కువ ప్రైజెస్లో మీరు పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ లెహెంగాలో చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఒకసారి రావచ్చు, లేకపోతే డైరెక్ట్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇక్కడ మీకు పికప్ అండ్ డ్రాపింగ్ కూడా ఫెసిలిటీ ఉంది. అండ్ అంతేకాకుండా ఆన్లైన్లోనే నేను పర్చేసింగ్ చేస్తాను అనుకుంటే అక్కడ కూడా ఆన్లైన్లో కూడా డైరెక్ట్గా కూడా మీరు ఈ వీడియోలో చూసిన కలెక్షన్స్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీయొచ్చు, ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ కూడా మీకు తెలుగు వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకా చెప్పాలనుకుంటే మీరు సింగిల్ లెహెంగాలో కూడా సిఓడి ఆప్షన్లో కూడా మీరు సింగిల్లో ఆల్ ఇండియాలో మీరు ఎక్కడి నుండైనా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చెప్పాలనుకుంటే ఒకవేళ మీరు బిజినెస్ పర్పస్ కావాలనుకున్నా కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. చూస్తున్నారా, మనకి ఒక సైడ్ అయితే మనకి బ్రైడల్ లెహెంగాస్ ఉన్నాయి, అండ్ ఇంకో సైడ్ అయితే మనకి సైడల్ లెహెంగాస్ ఉన్నాయి. అది కూడా మనకు నచ్చే కలెక్షన్లో. అండ్ ఇంకా చెప్పాలనుకుంటే మనకు కావాల్సిన ధరలో ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయండి. మరి చూడండి, ఇక్కడ మనకి రెడీ టు వేర్ సారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు డార్క్ కలర్ కాంబినేషన్స్లో కావాలనుకున్నా లేదా లైట్ కలర్ కాంబినేషన్స్లో కావాలనుకున్నా కూడా మన దగ్గర అలాంటి కలెక్షన్స్ కూడా అది కూడా అతి తక్కువ ప్రైస్లో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మీకు సైడర్స్ లెహెంగాస్ అన్నాను కదా, సైడర్లో కూడా చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్సే కాకుండా మీకు వర్క్ వైజ్ కూడా మనకి దగ్గర చాలా డిఫరెంట్ ఉంటుందండి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే. అండ్ ఈ లెహంగాలో చూడండి, మనకి మొత్తం కూడా డిఫరెంట్ వచ్చేసింది మీరు వర్క్ వైజ్ గమనించినట్లయితే. అండ్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ డార్క్ కలర్స్లో కావాలనుకున్నా కూడా ఉంటాయండి. చూడండి, ఇది మనకి మోర్పిచ్ కలర్లో మొత్తం కూడా లైన్ ప్యాటర్న్ వచ్చేసింది. వర్క్ వైజ్ చూసుకున్నట్లయితే మొత్తం చాలా హెవీ డైమండ్ వర్క్ తోటి వచ్చేసింది. మరి వీడియోలో చూసిన కలెక్షన్స్ కూడా ఒకవేళ మీకు సైడర్లో కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వీడియో కాల్ కావాలా వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మరి చూడండి, ఇవన్నీ కూడా పైన కూడా ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు డార్క్ కలర్ కావాలనుకున్నా కూడా మన సైడర్లో అలాంటి కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి చాలా మంచి మంచి డిజైన్సే కాకుండా మొత్తం కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్. ఇది చూడండి, ఇక్కడ మనకి ఒక ఇది డిజైన్ వైజ్ చూసుకున్నట్లయితే ఇది కూడా చూడండి, మొత్తం కూడా డిఫరెంట్ వచ్చేసింది.
ఇది మన క్రాప్ టాప్ అని కూడా చెప్పొచ్చు అండి, చాలా డిఫరెంట్ ఉంది. అండ్ ఇక్కడ రాజ్ రచనలో ఓన్లీ ఇలా లెహంగా కలెక్షన్సే కాదండి, మీకు కుర్తీస్ కూడా అవైలబుల్ ఉంటుంది, సారీస్ ఉంటాయి. అండ్ ఇంకా చెప్పాలనుకుంటే మనకి మెటీరియల్ వైజ్ ఫ్యాబ్రిక్ సంబంధించింది కూడా ఉంటుంది. ఇక్కడ మీకు కాటన్లో కావాలా లేకపోతే రియాన్లో, మనకి ఆల్ ఆఫ్ డిజైన్స్ అనేది మన దగ్గర లేడీస్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ అనేది అది కూడా అది తక్కువ ధరలో ఉన్నాయండి. అండ్ అవన్నీ మీరు కుర్తీస్లో కూడా సింగిల్ కావాలనుకున్న సింగిల్లో కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని డీటెయిల్స్ కోసం మీరు కాల్ చేయండి లేదా డైరెక్ట్ విజిట్ అయినా చేయండి. ఇక్కడ మీకు పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి సో మీరు ఏ డౌట్స్ లేకుండా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కలెక్షన్స్ ఏ విధంగా.